ఈ వైట్ కలర్ డ్రెస్తో అయితే మాకు ఫోటోషూట్ అయిపోయింది. ఈ దీనిని మళ్ళీ రీయూస్ చేయాలి అంటే, వేసిందే మళ్ళీ వేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యారు మా పిల్లలు. సో దీనికి కొత్త కలర్ యాడ్ చేద్దామని నేనైతే ఫిక్స్ అయ్యాను. అదే ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా మా ఇంట్లో ఫంక్షన్ జరిగిందన్నమాట. ఆ ఫంక్షన్ కోసం ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాను. దీంతో మేము కావాల్సినన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ దీన్ని వేసుకోవాలి అంటే ఫొటోస్ అన్నిట్లో ఉంది కదా అన్నారు. సో దీనికి కలర్ చేంజ్ చేద్దామని నేనైతే ఫిక్స్ అయిపోయాను. అది కూడా చాలా తక్కువ కాస్ట్లోనే నాకు వన్ టెన్ రూపీస్లో ఈ కలర్ డై ప్యాకెట్ అనేది దొరికిందన్నమాట. అది కూడా అమెజాన్లో తీసుకున్నాను నేను. అయితే ఇది సిక్స్ లేయర్స్ ఆఫ్ ఫ్రాక్ వచ్చిందన్నమాట. అది కూడా స్మూత్ నెట్. నేను తీసుకున్నది కదం పక్కా రంగు అన్నమాట. నేను డార్క్ వైలెట్ కలర్ తీసుకున్నాను. ఈ క్లాత్ డై కలర్స్ అనేవి ఒక్కొక్క క్లాత్కి ఒక్కొక్క కలర్ పడుతుందన్నమాట. మీకు ఫోటోలో చూపిస్తున్నట్టు కాటన్ క్లాత్కి ఒకలా, అలాగే నెట్ క్లాత్కి ఒకలా పడుతుంది. నేను లైట్ లావెండర్ కలర్లోకి రావాలి అనుకున్నాను. సో ఫ్రాక్ అంతా నెట్ ఉంది కాబట్టి డార్క్ వైలెట్ తీసుకుంటేనే నాకు లావెండర్ కలర్లోకి వస్తుంది అని పూర్తిగా అర్థమైందనమాట. సో నేను ఇది ఒక ప్యాకెట్ అనేది బుక్ చేశాను. ఒక ప్యాకింగ్కి ఇవి త్రీ ప్యాకెట్స్ వచ్చాయి, అవి కూడా కలర్ ప్యాకెట్స్. అలాగే ఈ ప్యాకేజ్లోనే త్రీ డై ఫిక్సర్ ఉంటుందన్నమాట. అది లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. మనకి కలర్ అనేది పౌడర్ రూపంలో ఉంటుంది. కలర్ పట్టించాక ఈ డై ఫిక్స్లో మనం ఒక అరగంట క్లాత్ అనేది ఉంచాలన్నమాట. అప్పుడే మనం పెట్టిన కలర్ అనేది మనం వాష్ చేసినా కూడా పోకుండా ఉంటుంది. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి మనం ఈ ప్రాసెస్ని చేద్దాం. సో ముందుగా నేను నాకు వచ్చిన త్రీ ప్యాకెట్స్ ఆఫ్ పౌడర్ని నేను ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకుంటున్నాను. నాకు ఫ్రాక్ అనేది చాలా పెద్దగా ఉంది, పైగా ఆ ఫ్రాక్కి సిక్స్ లేయర్స్ ఉంది నెట్. సో నేను త్రీ ప్యాకెట్స్ కూడా యూస్ చేసేస్తున్నాను అన్నమాట. అలాగే ఇంకొక బౌల్లోకి ఈ డై ఫిక్స్ లిక్విడ్ అనేది తీసుకుంటున్నాను. దీనిని మనం కలర్ వేసాక వాడుకోవాలి. ఇవి కూడా త్రీ ప్యాకెట్స్ కూడా నేను వాడేస్తున్నాను. అంటే నాకు సిక్స్ ప్యాకెట్స్ ఆఫ్ ప్యాకేజ్ వచ్చింది. అలాగే ఒక కప్పు వెనిగర్ తీసుకుంటున్నాను. ఇందులో చెప్పదగ్గ విషయం ఏమిటి అంటే మనం ఒక్కొక్క క్లాత్కి ఒక్కోలాంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. అలాగే కాటన్ క్లాత్స్కి మనం కలర్ పెట్టాలి అనుకుంటే మనం ముందు ఆ నీటిలో రాళ్ళ ఉప్పునైతే వేయాలి. ఇది నెట్ క్లాత్ లేదా సిల్క్, సాటిన్ వాటికైతే వెనిగర్ తీసుకోవటం మంచిదన్నమాట.
ఈ వెనిగర్ లేదా సాల్ట్ని ఎందుకు తీసుకోవాలి అంటే మనం డ్రెస్ను మళ్ళీ కలర్లో ముంచి నీటిలో ముంచినప్పుడు ఆ కలర్ అనేది పోకుండా ఉండటానికి. నేను ఒక టబ్లోకి నార్మల్ వాటర్ తీసుకున్నాను. ముందుగా మనం ఏదైతే క్లాత్కి రంగు పెట్టాలి అనుకుంటామో దానిని మొత్తం చన్నీటిలో ముంచి పక్కకి ఆ నీళ్ళంతా వాడిపోయే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎందుకు అంటే మనం కలర్ వేసినప్పుడు పొడి క్లాత్ని మనం ముంచుకున్నట్లయితే మొత్తం మనం హాట్ వాటర్లో వేస్తాం కాబట్టి అది క్లాత్ అనేది వాటర్నే అబ్జర్వ్ చేసుకుంటుంది కానీ కలర్ని అయితే అబ్జర్వ్ చేసుకోదు. సో ఇలా ముందే మనం తడిపి పెట్టుకున్నట్లయితే కలర్ అనేది ఈవెన్గా మొత్తం అంతా పడుతుందన్నమాట. ఈ ఫ్రాక్ నిజంగా నేను నీటిలోంచి తీయడానికి చాలా కష్టపడ్డాను, అంత బరువు ఉందన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇవి మళ్ళీ డై ఫిక్సర్ కోసం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాసెస్ చేయడానికి ఈ ఫ్రాక్ని శుభ్రంగా నేను పక్కన వాడేసానండి. నీళ్ళన్నీ కూడా మొత్తం కిందికి వెళ్ళిపోవాలన్నమాట. ఈలోపు మనం హాట్ వాటర్ని అయితే సిద్ధం చేసుకోవాలి. అది కూడా బాగా వేడిగా ఉన్న వాటర్ అనేది తీసుకోవాలి. అంటే మరుగుతున్న నీళ్ళని మనం దీనికోసం తీసుకోవాలన్నమాట. నేను రెండు గిన్నెల మరుగుతున్న నీటిని ఈ టబ్లో వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఒక కప్పు, అదే మూడు ప్యాకెట్స్ ఆఫ్ ఈ కలర్ పౌడర్ని ఇందులో డైరెక్ట్గా వేసేసుకున్నాను. ఇలా వేసి అది మరిగే నీళ్ళు కాబట్టి ఒక కర్ర తీసుకుని మనం కలుపుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఏ క్లాత్ అయితే పెట్టాలనుకుంటామో దాన్ని అంతటిని ఈ నీటిలో నీట్గా ముంచేయాలి. ఇవి వేడి నీళ్ళు కాబట్టి మనం తప్పనిసరిగా స్టిక్కే తీసుకోవాలండి. అది కూడా చాలా కేర్ఫుల్గా చెయ్యాలి, ఎందుకంటే అవి చాలా వేడిగా ఉన్న నీళ్ళు. వాటిలోకి ఇది పెట్టినప్పుడు ఆ నీళ్ళు మన మీద పడతాయి. మీరు చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ వేడి నీటిలోనే మనం ముందు తీసుకున్న వెనిగర్ అనేది వేసుకోవాలండి. ఆ క్లిప్పు నేను మిస్ చేసేసాను. మీరైతే ముందు వెనిగర్ వేసుకుని ఆ తర్వాత కలర్ పౌడర్ని వేసుకుని అప్పుడు ఈ క్లాత్ అనేది అందులో వేసుకోవాలి. చూసారా, నేను అనుకున్న కలర్ నాకు వచ్చేసింది. ఇది ఇప్పుడే అయిపోలేదు. దీనిని ఇలా ఒక అరగంట పాటు మొత్తం కలర్ అనేది ఈవెన్గా పట్టేలా మనం ఇలా కొంచెం అటు ఇటు కుదుపుకుని ఇలా ఒక అరగంట దీనిని ఉంచేయాలి. ఈలోపు మనం తీసుకున్న ఆ వేడి వాటర్ అనేది పూర్తిగా చల్లారిపోతుందన్నమాట. అప్పుడే మనకి పూర్తిగా కలర్ అనేది క్లాత్కి పడుతుంది. అందులోకి నేను తీసుకున్నది ఫ్రాక్ అనేది ఫుల్ నెట్ కాబట్టి నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు దీనిని ఆ వేడి నీటిలోనే ఉంచేసాను. చూసారా ఎంత నీట్గా కలర్ అనేది వచ్చేసిందో. నాకు నిజంగా చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే నాకు ఎక్కడో ఒక మూలన డౌట్ అనేది ఉంది, ఇది లావెండర్ కలర్లోకి వస్తుందా లేదా డార్క్ వైలెట్లోనే ఉండిపోతుందా అనేసి. ఏదైనా తేడా వచ్చిందంటే సిక్స్ థౌజండ్ ఫ్రాకు వేస్ట్ అయిపోతుంది. సో నేను ఏదైతే అది అయ్యిందని ముందుకి దూకేశాను. నిజంగా నేను అనుకున్నది ఎగ్జాక్ట్గా వచ్చేసింది. నిజంగా చాలా సంతృప్తినిచ్చిందండి. మనం చేసిన పని ఏదైనా సరే పూర్తి ఫలితాన్ని ఇచ్చిందంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేం. నిజంగా ఈ ఫీల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం డై ఫిక్సర్ని వేసుకోవాలన్నమాట. నేను ముందే ఈ బౌల్లోకి కలెక్ట్ చేసుకున్నాను కదా డై ఫిక్సర్ త్రీ ప్యాకెట్స్. దీనిని మొత్తం ఈ ఇది కూలింగ్ వాటరేనండి. కూలింగ్ అంటే నార్మల్ వాటరే అన్నమాట, వేడి నీళ్ళు కాదు. సో ఈ బౌల్లో ఉన్న ఫిక్సర్ మొత్తం దీనిలో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి మనం కలర్లోంచి తీసి పక్కన పెట్టుకున్న ఫ్రాక్ని అయితే ముంచుకోవాలి. ఈ కలర్ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయాక మనం ఈ ఫిక్సర్ టబ్లో ఈ ఫ్రాక్ని అనేది ముంచేసుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ అనేది మనం ఎండలో ఆరవేసినా లేదా నీటిలో ఒక గంట నానబెట్టినా కూడా ఈ మనం అతికించిన కలర్ అనేది పోదన్నమాట. ఈ ఫిక్సర్ వేయకపోతే మనకి ఈ కలర్ అనేది పోతుంది. సో ఇది మెయిన్ ప్రాసెస్ అనమాట మొత్తం ఈ టోటల్ ప్రాసెస్లో. ఈ డై ఫిక్సర్లో కూడా దీనిని అలా ఒక అరగంట పాటు ఉంచేయాలి. అప్పుడే ఇది మనకి పూర్తి రిజల్ట్ అనేది ఇస్తుందన్నమాట. ఇవి నార్మల్ వాటరే కాబట్టి నేను చేత్తోనే పిండేస్తున్నాను. అలాగే ఈ కలర్ అనేది లైట్గా ఇందులోకి దిగింది, కానీ పెద్ద తేడా అయితే ఏం లేదు. ఇది పూర్తి లావెండర్ కలర్లోకి మొత్తం టర్న్ అయిపోయింది. చాలా బాగుంది కదండి ఈ కలర్. ఒక అరగంట తర్వాత నేను దీనిని బయటకు తీసేసుకుని ఇంతకు ముందు ఎలా అయితే పక్కన పెట్టేసుకున్నామో నీరంతా పోయేలాగా అలా ఒక తీగ మీద వేసేసుకుని దీనిని కలర్ పెట్టాక మనం డైరెక్ట్ ఎండలో వేయకూడదండి, పూర్తిగా నీడలో ఆరవేసుకోవాలి. దీనికి ఎండ అనేది అస్సలు తగలకూడదు. మీరు ఒకసారి వేసుకున్నాక నెక్స్ట్ ఎండలో ఆరవేసుకున్నా పర్లేదు, కానీ ఫస్ట్ టైం అయితే మాత్రం పూర్తి నీడలో జస్ట్ గాలి మాత్రమే తగిలేలా దీనిని ఆరేసుకోవాలన్నమాట. నేను అనుకున్న రిజల్ట్ అయితే పక్కా వచ్చేసిందండి. నిజంగా ఈ కలర్ అనేది నాకు అద్భుతం చేసింది. నా వైట్ కలర్ ఫ్రాక్ మొత్తం లావెండర్ కలర్ ఫ్రాక్ అయిపోయింది. లుక్ అయితే ఆసమ్ అని చెప్పాలి. ఇంత అందంగా ఉన్న వైట్ కలర్ ఫ్రాక్ని నేను ఇలా మార్చేశాను. నిజంగా ఈ కలర్ అయితే నాకు చాలా నచ్చిందండి.
ఇప్పుడు ఇది ఇంకొక డ్రెస్లా టర్న్ అయిపోయింది, అది కూడా ఒక వన్ టెన్ రూపీస్లోనే. మీకు ఇలాంటి కలర్స్తో మీ డ్రెస్లు డిజైన్ చేసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఈ కలర్స్ అనేవి లింక్స్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అలాగే ఇది వైట్ కలర్ క్లాత్స్కి అయితే బాగా పడుతుందండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు మంచి యూస్ఫుల్ వీడియో నేను షేర్ చేశానే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి, అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న నా క్యూట్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much and thanks for watching.